BTech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా ఈ వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది వందలో ninety nine point nine percent ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత ఏడున్నర ఎనిమిది సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా వన్ మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగింది. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే నా జీ మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి పన్నెండవ భావంలో కుజుడు. సో పన్నెండవ భావంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు, ఇది హండ్రెడ్ పర్సెంట్ గమనించుకోండి. కన్యారాశి వారు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఈ నలభై నలభై ఐదు రోజులు ఎట్టి కోశాన కూడా మీరు చేయొద్దు. అదేవిధంగా ఈ యొక్క జూన్ పదవ తారీఖు నుండి కుజకేతువులు అంటే ఇద్దరు కలుస్తున్నారు. విదేశీ ప్రయాణం మాత్రం బాగుంది. కుజకేతువులకు పన్నెండవ భావంలో ఉండడం వల్ల కేతు అక్కడ మోక్షం పొందుతున్నాడు. సో విదేశీ ప్రయాణానికి కొంచెం అడ్డు వస్తుంది అనుకుంటే తొందర తొందరగా ఈ ఇరవై ఐదు నుంచి నలభై రోజులలో పనులు ముందుకు వెళ్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. సో అదేవిధంగా కన్యా రాశి వారి యొక్క అమ్మగారికి కొంతమేర హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంటుంది. ల్యాండ్కు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని బాధ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కూడా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలతో కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. ల్యాండ్కు సంబంధించి, ఏదైనా ప్రాపర్టీస్కు సంబంధించి మీ యొక్క పర్మిషన్ లేకుండా కానీ ఇంకా ఏదైనా కొన్ని కొన్ని పరిస్థితులు చేసేటువంటి అంటే ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదొకటి గమనించుకోండి. అదేవిధంగా కన్యా రాశి వారికి ఇంకనూ చూసుకున్నట్టయితే కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వచ్చే పరిస్థితి ఉంది, జాగ్రత్త. అది స్టమక్ రిలేటెడ్, స్థాన చలనాలు ఉన్నాయి, ప్రదేశ మార్పులు ఉన్నాయి, ఉద్యోగంలో కొంత బదిలీలు కూడా గోచరిస్తున్నాయి కన్యా రాశి వారికి. వివాహం కాని వారికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి సంబంధం వచ్చే పరిస్థితి ఉంది ఈ ఇరవై ఇరవై ఐదు రోజులలో. అదేవిధంగా శత్రువులపై విజయము అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కుజకేతువుల కలయిక పన్నెండవ భావంలో ఉంటే కుజుని యొక్క చూపు రాహువై రాహువుపై పడుతూ ఉంది. కుజ రాహువుల కలయిక ఉంటుంది. సో మ్యాజిక్ లాజిక్, లాజిక్గా గెలవలేని పరిస్థితులలో మ్యాజిక్ మ్యాజిక్ చేసైనా గెలిచే పరిస్థితి ఉంటుంది. ఇది గమనించుకోండి ఈ యొక్క కన్యారాశి వారికి. సో ఈ కుజకేతువుల కలయిక కంటే కుజుని దృష్టి పడి రాహువు ఇంకా బలంగా మారుతున్నాడు. అక్కడ కుజుని యొక్క దృష్టి, కుజుడు అక్కడ ఉచ్చ పొందుతాడు మకరంలో, అంటే శనింట్లో కనుక, అది శనిల్లు కనుక కొంత క్రీడా రంగంలో కానీ కొంతమేర ఏదైనా వర్క్ విషయంలో కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తారు, సక్సెస్ అవుతారు ముందుకు వెళ్ళి. సో ఈ యొక్క పాయింట్ మీరు గుర్తుంచుకోండి. అదేవిధంగా మంచి ఉద్యోగము ఇవన్నీ కూడా గోచరించే పరిస్థితి ఉంది ఈ యొక్క కన్యా రాశి వారికి. ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు వచ్చే పరిస్థితి ఉంది. బట్ ఎవరో మీపై చాడీలు చెప్పడం కానీ, ఎవరో మీపై మీరు చెయ్యని తప్పుకు చేశారు అనే విధంగా కానీ, లేదా కొంతమేర మీకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మీరు పనిచేసే చోట పై అధికారుల నుండి కొన్ని చివాట్లు కానీ, లేదా అసలు వెళ్ళిపో అనేటువంటి మాటలు కూడా మీరు ఎవరి నోట్లోనైతే నోట్లో నుండి అయితే వినకూడని మాటలు కూడా మీరు వినే పరిస్థితి ఉంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఈ నలభై నలభై ఐదు రోజులు వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి. సో వాహనాలు నడిపేటువంటి సందర్భాలలో స్త్రీలైనా పురుషులైనా ఖచ్చితంగా కొంత జాగ్రత్త తీసుకొని ముందుకు వెళ్ళండి. బ్రెయిన్ రిలేటెడ్ ఏవైనా ఇబ్బందులు కానీ కొంతమేర ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, ఏదో ఒకసారి హాస్పిటలైజ్డ్కి వెళ్ళి రావడం కానీ జరుగుతుంది. కనుక దుర్గా అమ్మవారుకు, రాహువుకు, ఇటు గణపతికి, కేతువుకు, ఈ నాలుగు అంటే మనకు కేతు అధిపతి గణపతి. సో గణపతికి గరకను పెట్టండి ప్రతి బుధవారం. ప్రతి శుక్రవారం రాహుకాలం సమయంలో అమ్మవారికి నిమ్మకాయతో దీపారాధన చేసి పెట్టండి గుళ్ళో. అంతే, అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.